సార్, మద్యం కేసులో చెవిరెడ్డికి ఊరట, మెరిట్స్పై సుప్రీం కీలక కామెంట్స్.
ఇది ఒక ముఖ్యమైనది. నిన్న కూడా మద్యం దాని మీద ఈ మద్యం ఒకటి, ఏది జయచంద్రారెడ్డి తర్వాత జనార్దన్ కల్తీ మద్యం అది నడుస్తుంది.
అవును, కల్తీ మద్యం.
దాని మీద ఒకరినొకరు ఈరోజు జోగి రమేష్ వచ్చి ప్రతిజ్ఞలు చేశాడు, ఎక్కడికైనా వస్తాను, మీరు వస్తారు, అది ఇది అన్నారు. అది ఏం జరుగుతుందో తెలీదు. ఇబ్రహీంపట్నంలో ప్రత్యక్షంగా గాలింపులు జరుగుతున్నాయని, అలాగే మిథున్ రెడ్డి మీద కూడా కొన్ని గాలింపులు నిన్న జరిగాయి హైదరాబాద్లో ఉన్న ఆయన ఇళ్ల మీద, ఇటువంటివన్నీ ఉన్నాయి. సరే, వీటి మధ్యలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాజీ శాసనసభ్యుడు, ఆయన బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ వచ్చారు ఏసీబీ కోర్టులో. మిథున్ రెడ్డికి కూడా బెయిల్ ఇచ్చిన తర్వాత హైకోర్టులో ఈ సిట్ తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేసు వేశారు. ఈ మొత్తం తేలే వరకు ఏసీబీ కోర్టు ఎవరికి బెయిల్ ఇవ్వకూడదు, దాని మీద మీరు ఆపాలి, ఏసీబీ కోర్టు అసలు బెయిల్ ఎలా ఇచ్చిందో మాకు అర్థం కావడం లేదు అని కొన్ని సందేహాలు కూడా లేవనెత్తుతూ మాట్లాడారు ప్రభుత్వం తరఫున న్యాయవాదులు. దాని మీద హైకోర్టు ఏం చేసిందంటే, ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చే వరకు మీరు బెయిల్స్ కేసులు విచారించకండి అని ఆంక్షలు పెట్టింది. హైకోర్టులో ఓవరాల్గా ఒక నిర్ణయం వచ్చే వరకు మీరు బెయిల్ విచారించకండి అని, దాంతో ఒక దాని మీద ఆపేసినట్టయింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఈరోజు విచారణ జరిపి ఇలా జనరల్ బ్యాన్ పెట్టడానికి అవకాశం లేదు, బెయిల్ అనేది వ్యక్తిగతమైన హక్కు, బెయిల్లను ప్రోత్సహించే విధంగా, బెయిల్ ఇవ్వడాన్ని ప్రోత్సహించే విధంగా కోర్టులు వ్యవహరించాలే కానీ అసలు అడగడమే తప్పు, దాన్ని విచారించకండి అని చెప్పకూడదు. More and more we should be more open to sanction the bail, relief through bail అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ను విచారించండి, విచారించి దాని మెరిట్స్ డిమెరిట్స్ బట్టి మీరు నిర్ణయాలు తీసుకోండి, ఆయన ఆరోగ్యం బాగాలేదు, నేను చికిత్స పొందాలంటున్నారు కాబట్టి అని. ఒక విధంగా చెప్పాలంటే బెయిల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. అంటే కింద కోర్టులో హైకోర్టు కూడా ఇన్వాల్వ్డ్, ట్రయల్ కోర్టులో ఉంది కాబట్టి సుప్రీంకోర్టు నేరుగా తను ఇచ్చే పని చేయలేదు. కానీ మీరు విచారించండి, రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో పెట్టిన అభ్యంతరాలు కానీ హైకోర్టు పెట్టినటువంటి ఆంక్షలను కానీ నేను పక్కన పెట్టేస్తున్నానని సుప్రీంకోర్టు చెప్పింది. సో దీన్ని వైసీపీ వాళ్ళనండి, ఇందులో నిందితులుగా ఇప్పుడు జైళ్ళలో ఉన్నవాళ్ళు కానీ దీన్ని ఒక పెద్ద ఉపశమనంలాగా, రిలీఫ్ లాగా భావిస్తున్నారు. ఇది ఎలాంటి దీనికి దారితీస్తుంది, బహుశా వాళ్ళు వెంటనే వెళ్తారు ఏసీబీ కోర్టుకు, అందులో సందేహం ఏం లేదు. చాలా తీవ్రమైన ఆరోపణలు కూడా చేశారు. ఏసీబీ కోర్టు అసలు ఏమీ పట్టించుకోకుండా ఇష్టానుసారం వీళ్ళు బెయిల్ ఇస్తున్నారు అంటే, ఇంకా కొత్త వాళ్ళు జైళ్ళలోకి వస్తారంటుంటే ఉన్నవాళ్ళు బయటికి పోవడం అన్నది ఇక్కడ ఒక యాంటీ క్లైమాక్స్ లాగా తయారైంది. ఇంత లోపల తెలుగుదేశం వాళ్ళు కొంతమంది వెళ్ళిన పరిస్థితి అది కూడా వచ్చింది. సో ఇదంతా ఒక పెద్ద గందరగోళం వ్యవహారంగా మారింది. ఇంక ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత తదుపరి పరిణామం ఏంటో మనం చూడాలి. బహుశా చెవిరెడ్డిని గురించి కూడా ఆయన ఎప్పుడు బయటకు వస్తాడు, అరుస్తాడు, లోపలేమో వాళ్ళని వేడుకుంటాడు, ఇదంతా అంటున్నారు. కానీ చెవిరెడ్డి వాదనలు ఎక్కడో ఏదో నిజమో సహేతుకత ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో ఆయనకు ఉపశమనం వచ్చింది అన్నట్టుగా ఆయన అభిమానులు చేసుకుంటున్న ఒక ప్రచారం. చూడాలి ఇంకా.
సార్.